హాయ్ అండి, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి నేనైతే పల్లీలతోని హెల్దీ స్వీట్ అయితే చేస్తున్నాను. పల్లీలు నువ్వులు వాడి చేస్తున్నాను అనమాట. ఈ స్వీట్ అయితే మీకు కాళ్ళ నొప్పులున్నా అండ్ బ్లడ్ తక్కువగా ఉన్నట్టయితే ఈ రెసిపీ చేసుకొని రోజుకొకటి తినండి. చాలా హెల్దీ ఫుడ్ అండి, కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దాం.
అండి ఫస్ట్ నేనైతే ఒక గ్లాస్ పల్లీలు తీసుకున్నాం అనుకోండి, మూడు పావులంత అయితే బెల్లం తీసుకోండి. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే గ్లాస్ గ్లాస్ సరిపడా బెల్లం తీసుకొని కొంచెం అయితే వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? నేను ఇక్కడ పల్లీలు నువ్వులు విడివిడిగా వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను బరక బరకగా. చూడండి నువ్వులు కనబడుతున్నాయి మనకు అక్కడక్కడ. అలాగే కొంచెం తురిమిన కొబ్బరి కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. అయితే ఈ రెసిపీ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే అండి, నాకు బాగా కాళ్ళు నొప్పులు వస్తాయండి. కొంచెం దూరం నడిస్తేనే కాళ్ళు నొప్పులు వస్తాయి. నేను ఒకసారి హాస్పిటల్కి వెళ్తే బ్లడ్ తక్కువ ఉందమ్మా నీకు, టాబ్లెట్స్ వాడడం కన్నా ఇలా పల్లీలతో ఇట్లా చేసుకోవడం బెటరు అని చెప్పారు అనమాట డాక్టరు. అయితే నేను అప్పటి నుండి ఇలానే చేస్తున్నాను. ఏమంటారు, వన్ మంత్కి ఒక టూ టైమ్స్ అయినా చేస్తా, రోజు ఒకటి. ఇంట్లో అందరం తింటాం అనమాట. నాకు ఇవి తినుకుంటూ నడిచినప్పుడు, అంటే ఇప్పుడు మనం ఒకటి తిన్నామనుకోండి, ఆ రోజు ఒక టెన్ డేస్ అలా తింటూ ఉంటూ ఉంటే ఎక్కడికైనా వెళ్ళినా నాకు కాళ్ళు గుంజడం అలా ఏం కాదు. ఇప్పుడు ఒక చాలా రోజులు అవుతుంది బంద్ చేసిన అసలు చేయడము. మస్తు కాళ్ళు అయితే మస్తు నొప్పులు వస్తున్నాయండి, అసలు నడవలేకపోతున్నా నేను. అందుకని మళ్ళీ ఈరోజు చేసుకుంటున్నా. మీకు కూడా ఎవరికైనా యూజ్ అయిద్దేమో అని చెప్తున్నాండి. కాళ్ళ నొప్పులు అనేదంట మనకు బ్లడ్ తక్కువ ఉండడం వల్ల కాళ్ళు బాగా గుంజుతాయి అంట నడవ నడిచేటప్పుడు కానీ, మామూలుగా మనం అట్లా పడుకుంటాం కదా టీవీ చూసేటప్పుడు కానీ, అడ్డం ఒరిగి టీవీ చూసేటప్పుడు కూడా కాళ్ళు గుంజుతాయి నాకైతే బాగా. అలాంటివన్నీ నడిచినప్పుడు అయితే ఇంకా నడవబుద్ధి కాదండి, ఈయనే కూర్చుంటే బాగుండు, ఇక ఇంటికి పోకుండా ఓకే అన్నంత బాగా గుంజుతాయి కాళ్ళు అయితే నాకు. ఇలా రోజు ఒకటి చేసుకొని తిన్నా అనుకోండి, నాకు ఏ కాళ్ళ నొప్పులు ఉండవు. అందుకని నేను ఇలా అయితే రోజు చేసుకొని ఒక్కొక్కటి రోజు ఒకటి మా ఇంట్లో వాళ్ళందరం తింటాము. నువ్వులైతే మనకు బెల్లం పల్లీలు అయితే సరిపోతుంది, కాకపోతే నేను కొంచెం నువ్వులు యాడ్ చేశాను. కొంచెం ఏమంటారు కాలుష్యం ఉంటుంది అంటారు కదా, బొక్కలకు మంచిది అంట నువ్వులు తింటే. అందుకని ఒక రెండు పావులు అంటే ఒక రెండు గ్లాసులు పల్లీలు తీసుకున్నాం అనుకోండి, హాఫ్ గ్లాసు వన్ గ్లాస్ మన ఇష్టం. ఇది ఎండాకాలం కదా, అందుకని ఒక హాఫ్ గ్లాస్ అలా తీసుకుంటే నువ్వులు అనేది సరిపోతుంది. కొబ్బరి మాత్రం ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఓకేనా? దీనికి పాకం అయితే మనకు ముదురు పాకం అవసరం లేదు, నేను చూపిస్తాను పాకం ఎలా రావాలనేది. టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా అండి. నాలా ప్రాబ్లం ఉన్న వాళ్ళు అంటే బ్లడ్ తక్కువ ఉండి కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు ఇది పర్ఫెక్ట్ అండి. నేనైతే అందుకే షేర్ చేస్తున్నా, మీకు ఓకే అనుకుంటే మీరు కూడా చేయొచ్చండి, ఓకేనా? హెల్దీ, కాళ్ళ నొప్పులు ఉండవు, ఓకేనా? ఇప్పుడైతే ఇది పాకం చూద్దాం. చూడండి ఇలా వస్తుంది. ఇంకా కొద్దిసేపు ఉంచుదాం మనం.
చూడండి, ఈ పౌడర్ అయితే వేసి అంత బాగా కలుపుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి, ఇలా అంతా కలుపుకున్నాం కదా, ఇది కొంచెం వేడి తగ్గినాక మనం చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. అయితే పల్లీలు అలా కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా అయితే బెటర్ అండి. అందుకని నేను ఇలా చేస్తున్నాను. పల్లీలు మిక్సీ వేయకుండా, మిక్సీ పట్టకుండా, మిక్సీకి వేయకుండా కూడా చేయొచ్చు. కానీ కొందరికి పాకం రాదు కదా, ఇబ్బంది పడుతుంటారు ఉండలు కట్టేటప్పుడు గిన అంతా కాలుతుంటుంది. అలా ఏది ఉండకుండా మనం ఇలా చేసామనుకోండి, ఇప్పుడు మొత్తం చల్లారినాకనైనా ఇది మనం ఉండలు చేసుకోవచ్చు. పాకం విషయంలో కూడా పెద్ద ఇబ్బంది ఏం పడని అవసరం ఉండదు అనమాట. అందుకే నేను ఇలా చేసి చూపిస్తున్నాను. ఇది మొత్తం చల్లారినాక మనం ఉండలు అయితే చుట్టుకుందామండి, ఉండలు చేద్దాం.
చూడండి, నేనైతే ఇలా కొంచెం నెయ్యి తీసుకొని చేతికి అప్లై చేసుకొని చిన్న చిన్నగా పల్లి ఉండలు అయితే చేసుకుంటున్నాను. మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చండి, ఎంత అనుకుంటే అంత. ఓకేనా? నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను. నెయ్యి పెట్టు అంటించుకుంటే చేయికి మనకు ఇది మిశ్రమం అనేది మన చేయికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. అందుకని నేనైతే నెయ్యి అప్లై చేసుకొని చేస్తున్నాను. ఇలానే మనం మొత్తం అయితే చేసేద్దాం. చూడండి, అన్నీ నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేయికి చేసుకుంటే మనకు చెయ్యకు అంటుకోకుండా బాగా వస్తుంది. చూడండి, బాగున్నాయి కదా. ఇది మనకు చల్లారినాక కూడా ఇలానే మెత్తగా ఉంటాయి అనమాట. గట్టిగా అయితే ఏం కావండి, ఎందుకంటే పాకం మనం ఎక్కువ ముదరనివ్వలేదు కదా. వంట రాని వాళ్ళు కూడా ఇవి చేయొచ్చు, ఈజీ, హెల్దీ. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Okay friends, bye.